నేను మొక్కకి ఏమైనా చీమలు, చిన్న చిన్న చీమలు అలాంటివి ఉంటే మొక్కకి ఇలా జల్లుతానండి. ఇలాగా. అది చిన్నప్పుడు మా నాన్నగారు వేసేవారు, అప్పుడప్పుడు చూసాను.
అవునవును, పసుపు కూడా బాగానే పనికొస్తుంది, ఇలాగే పనికొస్తుంది పసుపు.
అది నాకు తెలుసు.
ముందు కొంచెం వాటర్ వేసి.
ఆహా!
అయితే మనకి మట్టిలోని కొంచెం ఫంగస్ లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి బూడిది ఇలాగా అలా అలా కొంచెం అంతే చాలు.
అనేసి. అవును. ఇలాగా. హ్మ్.
దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వర్షం వచ్చే సమయంలో బాగా ఉపయోగపడుతుంది మనకి.
ఆహా! ఓకే.
ఇలా కొంచెం కొంచెం వేసుకోవచ్చు, అలా కూడా బూడిద ఉపయోగపడుతుంది మనకి. ప్రతి దానికి కూడా బూడిద వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
హ్మ్.
పూత రాలిపోయిన దానికి కూడా బూడిద ఉపయోగపడుతుంది. ఈ చెట్లకి వేయండి, ఎందుకంటే కనిపించని పేని మన మొక్కలకి కొంచెం
మాది
పేనుబంక పట్టిందంటే ఇది ఉపయోగపడుతుంది బాగా.
అదేనండి.
కానీ ఎండ కాసినప్పుడు బూడిదగానే ఉంటే కొంచెం వాటర్ జిమ్ముకోవాలి ఒక రోజు పోయాక, అంతే అండి.
హ్మ్.
ఇలా బూడిద ఇన్ని రకాలుగా కూడా వాడుకోవచ్చు.